ఆయన నిజంగా ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. ఎంత గొప్ప ధన్యత మనం కలిగి ఉన్నాం ఈరోజు. ఆయన ఎంత మన కోసం త్యాగం చేశాడు. వీపును అప్పచెప్పాడంట, ఉమ్మి వేసేవారికి తన ముఖాన్ని అప్పచెప్పాడంట, గడ్డమును పెరికివేయవారికి తన చెంపలను అప్పగించాడంట. ఎంత గొప్ప దేవుడు అండి. ఈరోజు మనము ఒక దెబ్బ ఎవరైనా తిడితే మనం తట్టుకోగలుగుతున్నామా? అమ్మ గనక ఒక చిన్న కోపం వచ్చి అమ్మ ఒక మాట అంటే ఎదురు తిరుగుతున్నారు చాలామంది యవనస్తులు. అమ్మకి ఎదురు తిరుగుతున్నారు, అమ్మను దూషించే వాళ్ళు ఉన్నారు, తండ్రిని దూషించే వాళ్ళు ఉన్నారు, పెద్దలను దూషించే వాళ్ళు ఉన్నారు. నువ్వేందా నాకు చెప్పేదని మాట్లాడుతూ ఉన్నారు చాలామంది. చాలామంది తండ్రిని పట్టుకొని అనరాని మాట్లాడుతూ ఉన్నారు, తండ్రిని కొట్టడానికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, తండ్రిని హింసించే వాళ్ళు ఉన్నారు, తల్లిని హింసించే వాళ్ళు ఉన్నారు. మీకు తెలుసా, సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుంది. ఏంటి అని అంటే, తల్లిని తండ్రిని దూషించేవారు కారు చీకట్లో వాళ్ళ దీపం ఆరిపోతుందంట. దేవుడు చెప్పాడు, తల్లిని తండ్రిని సన్మానించే వారికి దీర్ఘాయుష్మంతులు అవుతారని. చాలామంది తల్లిదండ్రులు ఏదైనా కోపంలో ఒక మాట అంటే తిరుగుతున్నారు చాలామంది. అమ్మ ఈ బట్ట చిన్న పిల్లలకండి, ఈ బట్టలు వేసుకోమ్మ అంటే నేను వేసుకోను, నాకు ఇయే కావాలని చెప్పి చిన్న చిన్న పిల్లలు మారం చేస్తూ ఉన్నారు, ఎదురు తిరుగుతూ ఉన్నారు. సెల్ ఫోన్ వద్దురా అంటే తెలుసా, ఎన్నో వార్తలు మనం చూస్తున్నాం. సెల్ ఫోన్ వద్దు అన్నందుకు తల్లిని తండ్రిని చంపిన బిడ్డలు ఉన్నారు. సెల్ ఫోన్ కొనిపెట్టనందుకు, సెల్ ఫోన్ లాక్కుంటున్నందుకు తల్లిదండ్రుల మీదకి గొడవల మీదకి పోయి చంపిన వాళ్ళు ఉన్నారు. తల్లిని తండ్రిని డబ్బులు ఇవ్వలేదని కడముట్టిస్తున్న వాళ్ళు ఉన్నారు ఇవాళ రేపు. ఆ విధంగా మనం ఉండకూడదండి. దేవుడు చెప్తున్నాడు, నన్ను కొట్టడానికి వచ్చిన వాళ్ళకి నా ఈపును అప్పచెప్పా, నా చెంపలను అప్పచెప్పా, ఎవరైనా నా ముఖాన్ని ఉమ్మేస్తుంటే నా ముఖాన్ని అప్పచెప్పా అంటున్నారు. ఈరోజు మన పెద్దలు ఎవరైనా మాటలు చెప్తుంటే, పెద్దవాళ్ళు ఏదన్నా మాట మాట్లాడుతున్నప్పుడు, మనకు హెచ్చరిక చేస్తున్నప్పుడు గౌరవించండి. ఎఫెసీయులకు పత్రిక 6వ అధ్యాయం 3వ వచనంలో అంటాడు, 2, 3 వచనాల్లో, తల్లిని తండ్రిని సన్మానించేవారు భూమి మీద దీర్ఘాయుష్మంతులు అవుతారు. ఎందుకు యవనస్తులు అకారణంగా మరణిస్తున్నారు, యాక్సిడెంట్లు మరణిస్తున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? ఎందుకు యవనస్తులు చనిపోతున్నారు? తల్లిని తండ్రిని సన్మానించకపోతే మన ఆయుష్ మధ్యలో ఆగిపోద్దని వాక్యం సెలవిస్తూ ఉంది. తల్లిని సన్మానించండి, తండ్రిని సన్మానించండి, బ్రతుకుండగానే గౌరవించండి. ఎప్పుడో చనిపోయిన తర్వాత సెల్లు వాల్ పేపర్లు పెట్టుకోవడం కాదు, లేకపోతే సమాధి దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ వాళ్ళకి అప్పుడు బిర్యానీలు పెట్టడం కాదు. బ్రతుకుండగా మనము వారిని ప్రేమించాలి, క్షమించాలి. వాళ్ళు ఏదైనా మాట అన్నప్పుడు సహించాలి. వాళ్ళు ఏదైనా మాట్లాడుతున్నప్పుడు మనం ఖచ్చితంగా వాళ్ళని గౌరవించే రీతిగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తా ఉన్నాడు, నన్ను నేను ఇలాగ తగ్గించుకున్నా మీకోసం, నన్ను కొడుతున్నా భరించా మీకోసం, శిరస్సు మీద ముళ్ళ కిరీటం పెడుతున్నా మీకోసం, భర్త ఏమని అంటున్నా, తల్లి ఏమని అంటున్నా, తండ్రి ఏమని అంటున్నా, తల్లిదండ్రులు ఏదైనా అంటున్నా, పిల్లలు ఎదురు తిరిగే మనసు ఉండకూడదు. యేసుక్రీస్తు ప్రభు వారు తను తాను తగ్గించుకున్నాడు. కాళ్ళు కడగడానికి ఇష్టపడ్డాడు, కాళ్ళు కడిగి తువాళ్ళతో తడవడానికి ఇష్టపడ్డాడు ఆయన. కాబట్టి మనము కూడా మనల్ని మనం తగ్గించుకుందాం. ఆయన తగ్గించుకోబట్టి ఈరోజు మనందరం కూడా సజీవంగా ఉన్నాం. ఆయన దిగంబరుడుగా మారాడు మనకు వస్త్రాలు ధరింపచేయడానికి, ఆయన ఆకలి కొన్నాడు మన ఆకలి తీర్చడానికి, ఆయన దప్పిక కొన్నాడు మన దప్పిక తీర్చడానికి, ఆయన ప్రతి స్థితి కూడా ఆయన చనిపోయాడు మనల్ని బ్రతికించడానికి. కాబట్టి మనందరం కూడా ఏ రీతిగా ఉండాలి అని అంటే తగ్గించుకునే వారిగా ఉందముగాక.
ఆయన అప్పగించుకున్నాడు. ఈరోజు మనం మన తల్లిదండ్రులకు అప్పగించుకోండి, భార్య భర్తకు అప్పచెప్పుకోండి, కుటుంబం అంతా కూడా క్రీస్తుకు అప్పచెప్పుకోండి, సంఘమంతా సేవకులకి, సేవకులు సంఘమంతా క్రీస్తుకు అప్పచెప్పుకోండి. ఆయన అప్పగించుకున్నాడు తండ్రికి. మరణం అవ్వడానికి ఇష్టపడ్డాడు, దెబ్బలు తినడానికి ఇష్టపడ్డాడు, కొరడా దెబ్బలు తినడానికి ఇష్టపడ్డాడు, ఆయన గాయపరచడానికి ఇష్టపడ్డాడు, ఆయన మేకులు కొట్టించుకోవడానికి ఇష్టపడ్డాడు, ముఖాన్ని ఉమ్మి వేయించుకోవడానికి సిద్ధపడ్డాడు, ఆయన వస్త్రాలన్నీ లాగి వేయించుకోవడానికి ఇష్టపడ్డాడు, ఆయన వస్త్రాల కోసం చీట్లు వేయించుకోవడానికి ఇష్టపడ్డాడు, చేదు చిరకని తాగడానికి ఇష్టపడ్డాడు, ఆకాశానికి భూమికి వేలాడడానికి ఆయన ఇష్టపడ్డాడు, మనందరి కోసం మరణం అవడానికి ఇష్టపడ్డాడు, మనందరి కోసం వీరేమి చేస్తున్నారు వీరెరుగని ప్రార్థన చేయడానికి ఇష్టపడ్డాడు, మనందరి కోసం తన ఆత్మని, తన ప్రాణాన్ని, తన దేహాన్ని, సమస్తాన్ని కూడా విడిచిపెట్టడానికి ఇష్టపడ్డాడు. మన కోసము పరలోకంలో దైవత్వాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడ్డాడు. మన కోసం మానవుడిగా 33.5 సంవత్సరాలు జీవించడానికి ఇష్టపడ్డాడు. ఆయన దృష్టిలో ఒక్క దినము 1000 సంవత్సరాలతో సమానమంట. ఆయన దృష్టిలో ఒక్క దినము 1000 సంవత్సరాలంటే 33.5 సంవత్సరాలంటే ఎన్ని రోజులు లెక్క పెట్టుకోండి. అన్ని రోజులు భూమి మీద మానవుడిగా బ్రతికాడు. మనలాగా బ్రష్ చేసుకున్నాడు, మనలాగా బయటికి వెళ్ళాడు, మనలాగా స్నానాలు చేశాడు, మనలాగా అన్నపానములు చేసుకున్నాడు. అసలు ఏం అవసరం అండి? ఒక అధికారి కింద కూర్చోమంటే కూర్చోడు, ఒక అధికారి ఓడవమంటే ఓడోడు, ఒక గవర్నమెంట్ ఉద్యోగి మందిరానికి వెళ్ళి ఏనాడైనా నువ్వు చీపురు పట్టుకుని ఊడ్చావా? కొంతమంది వస్తారు మా మందిరానికి, కుర్చీలో కూర్చున్నట్టు కుర్చీ కూడా తీయరు చాలామంది. ఎట్లా ఉంటారు అంటే చాలామంది పరిస్థితి అధికారంలో ఉన్నాం మేము కింద కూర్చోమనే పరిస్థితి. కుర్చీలోంచి కింద కూర్చునేంత స్తోమతన్న కింద కూర్చోం మనం. కుర్చీలో కూర్చొని కింద కూర్చునేంత కాళ్ళు మడతపడతాయి మనకు, కింద కూర్చోగలం కానీ కింద కూర్చోం, కుర్చీలోనే కూర్చుంటాం. దేవుణ్ణి గౌరవించే స్థితి మనకుందా? కానీ యేసు ప్రభువారు అలా కాదు, మనలాగా మానవుడిలాగా జీవించాడు, మనలాగా పనులు చేశాడు, మనలాగా ప్రతి కార్యము కూడా చేసుకుంటూ వెళ్ళాడు 33.5 సంవత్సరాలు. ఆయనకేం అవసరం? కారులోంచి దిగి కింద కూర్చున్నంత సమర్పణ మనకుందా? గవర్నమెంట్ ఉద్యోగస్తులైన కింద కూర్చొని చీపురు పట్టుకొని ఊడ్చేంత సమర్పణ మనకుందా? కుర్చీలోంచి కింద దిగి నేల మీద కూర్చొని మోకరించేంత సమర్పణ మనకుందా? ఈరోజు కొద్ది కొత్త బట్టలు వేసుకోంగులోనే, ఈరోజు కొద్దిగా హుందాతనం రాంగులోనే, ఈరోజు ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఆంగులోనే, ఈరోజు కొంచెం ధనము రాంగులోనే, ఈరోజు కొంచెం ఇల్లు కట్టుకొని ఇంట్లో సోఫాలు రాంగులోనే, ఈ కుర్చీలో కూర్చొని మా ఇంట్లో ఇలాంటి కుర్చీ కాదు మంచి సోఫా ఉందని చెప్పుకుంటూ కింద కూర్చోడానికి ఇష్టపడుతున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, నా దేవుడు కిందకు దిగడానికి ఇష్టపడ్డాడు. నా దేవుడు ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడడానికి ఇష్టపడ్డాడు. మన దేవుడు వస్త్రాలు లాగేసుకుని దిగంబరుడుగా మారడానికి ఇష్టపడ్డాడు. మన దేవుడు మన కోసం రిక్తుడిగా మారడానికి ఇష్టపడుతున్నాడు. మనకు మాత్రము తగ్గింపు రావట్లేదు మందిరంలో. అందుకే ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 1వ వచనంలో అంటాడు, నువ్వు దేవుని మందిరంలో బోడినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్త, నీ మాట జాగ్రత్త, నీ చూపు జాగ్రత్త. మందిరంలో ఏం చేస్తున్నారు? మందిరములో స్త్రీల వైపు ఎలా చూస్తున్నారు? పురుషుల వైపు ఎలా చూస్తున్నారు? కింద కూర్చున్న వాళ్ళు సేవకుల వైపు ఎలా చూస్తున్నారు? సేవకులు కింద కూర్చున్న విశ్వాసుల వైపు ఎలా చూస్తున్నారు? మందిరంలో నీ ప్రవర్తన జాగ్రత్త అంటున్నాడు దేవుడు. మనల్ని మనం తగ్గించుకోవాలని చెప్తున్నాడు దేవుడు. స్తోత్రం కలుగునుగాక.
ఆమేన్. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, మందిరంలోకి వచ్చినప్పుడు కింద కూర్చోడానికి ప్రయత్నం చేయండి. దేవుడు ఉన్నాడు ఇక్కడ. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామములో ఏకీభవిస్తారో అక్కడ నేను ఉంటానని చెప్పి మత్తయి సువార్త 18వ అధ్యాయం 20వ వచనంలో దేవుడు మాట్లాడుతుండగా మనము దేవుడి సన్నిధికి వచ్చి ఏదో ఏమరపాటుగా ఉండే వాళ్ళగా ఉండకూడదు. ఏమరపాటుగా ఉంటూ తగ్గించుకునే స్వభావాన్ని కలిగి ఉండకుండా హెచ్చించే స్వభావం కలిగి ఉంటే దేవుడు తగ్గిస్తాడు, జాగ్రత్త. ఇక్కడ నువ్వు తగ్గించబడకపోయినా అక్కడ నువ్వు తగ్గించబడతావు, జాగ్రత్త. ఒకరోజు రాకడ ఉంటుంది, ఒకరోజు నువ్వు పరలోకం వెళ్తావు. ఆ పరలోకంలో నీ స్థితి ఎలాగుంటుందో నువ్వు జ్ఞాపకం చేసుకో. తన్ను తాను తగ్గించబడతా, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు పరలోకంలో, ఈ లోకంలో కూడా. నువ్వు ఎంత గవర్నమెంట్ ఉద్యోగస్తుడివైనా, ఎంత గవర్నమెంట్ ఉద్యోగస్తురాలవైనా, నీ ఇంట్లో సోఫాలే ఉండని, నీ ఇంట్లో ఏసీలే ఉండని, నీకు బంగారు నగలే ఉండని, నీ బీరువాలో డబ్బులే ఉండని, పట్టు చీరలే ఉండని, నీకు ఆస్తిపాస్తులే ఉండని, ధనధాన్యములే ఉండని, నీ కొడుకు పెద్ద కలెక్టర్ కావచ్చు, నీ భర్త గొప్ప ఉద్యోగి కావచ్చు, నీకు ఓపికంటే కింద కూర్చోవడానికి ప్రయత్నం చేయి. కొన్ని కొన్ని సంఘాల్లో కుర్చీలు ఉండవు. హోసన్న మందిర్ లాంటి పెద్ద పెద్ద సంఘాల్లో కుర్చీ లేరు. ఏడో వెనక ఒక 2-3 చీరలు ముసలోళ్ళకి వేసి మిగతా వాళ్ళందరూ నేల మీద మోకాళ్ళు వేసిందే. ప్రతి మోకాళ్ళు యేసు నామంలో వంగాలి. ఇవాళ రేపు చాలామంది ఫ్యాషన్ అయిపోయింది కుర్చీలో కూర్చోవడం, ఆరాధన చేయడం. దానియేలు గారు ఇదిగో అంత వృద్ధాప్యం మందు కూడా మోకరించి ప్రార్థన చేసేవాడు ఆయన. దావీదు కూడా మోకరించి ప్రార్థన చేసేవాడు. యేసుక్రీస్తు ప్రభు వారు మోకాళ్ళని ప్రార్థన చేశారు. పౌలు గారు మోకాళ్ళని ప్రార్థన చేసేవాళ్ళు. క్రీస్తు పోలిక మనం కాదా? అపోస్తుల బోధలో మనం కట్టబడట్లేదా? వాళ్ళు చేసినట్లు మనం చేస్తా ఉన్నాం కదా. వాళ్ళు మోకరించి ప్రార్థన చేస్తున్నప్పుడు మనకేమైంది మోకాళ్ళు వేసి ప్రార్థన చేయడానికి? శక్తి లేనప్పుడు ఓకే, బలహీనంగా ఉన్నప్పుడు పర్లేదు, ముసలోళ్ళమైతే పర్లేదు, యవ్వనస్తులు కూడా శక్తిని కూడా వాళ్ళ హుందాతనాన్ని బట్టి, వాళ్ళ హోదాను బట్టి చాలామంది తగ్గించుకోవడానికి ఇష్టపడతా ఉన్నారు. కింద కూర్చోవడానికి ఇష్టపడట్లా, చులకనగా చూస్తున్నారు మందిరానికి వచ్చి. కాబట్టి మనల్ని మనం తగ్గించుకోవాలి ఖచ్చితంగా, మనల్ని మనం తగ్గించుకోవాలి ఖచ్చితంగా, మనల్ని మనం తగ్గించుకోవాలి ఖచ్చితంగా. దేవుడు చూస్తాడు మందిరంలోకి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా. ఆయన పై రూపాన్ని లక్ష్య పెట్టేవాడు కాదు. మొదటి సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం 7వ వచనంలో నేను మనుషులు లక్ష్య పెట్టినాడు, పై రూపాన్ని లక్ష్య పెట్టు. నువ్వు కట్టుకునే చీర, నువ్వు వేసుకుంటున్న నగలు, నువ్వు వేసుకుంటున్నది, నువ్వు వస్తున్న వాహనం దేవుడు చూడండి. నీ మనసును చూస్తాడు దేవుడు. ఇక్కడికి వచ్చి నువ్వు కూర్చుంటున్నప్పుడు నీ మనసును ఖచ్చితంగా క్యాలిక్యులేషన్ చేస్తాడు దేవుడు. ఏ మనసుతో నువ్వు వచ్చావు? గర్వపు స్వభావంతో నువ్వు వచ్చావా? అహంకారపు స్వభావంతో నువ్వు వచ్చావా? అయ్యగారు ఇటు చెప్తుంటే అటు తిరిగే వాళ్ళు ఉంటారు, నిద్రపోయే వాళ్ళు ఉంటారు, సెల్ ఫోన్లో చూసుకుంటే స్టేటస్లు చూసే వాళ్ళు ఉంటారు, సేవకుడు వాక్యం చెప్తుంటే పట్టించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి గమనించండి, మందిరానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా, ఎందుకంటే ఆయన తగ్గించుకున్నాడు, రిక్తుడుగా చేసుకున్నాడు ఆయన. మనల్ని కూడా రిక్తులుగా మనకు మనం రిక్తులుగా చేసుకోవాలి. అవసరమైతే కింద కూర్చోడానికి, మోకరించడానికి ప్రయత్నం చేయండి. ఆదివారం పూట దేవుడు ఆరాధనలో పాల్గొనేటప్పుడు నీ వస్త్రధారణ కానీ, వేషధారణ కానీ, నీ ప్రవర్తన అంతా కూడా ఇదిగో దేవుడికి అనుగుణంగా, దేవుడికి నచ్చే రీతిగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. మిమ్మల్ని మీరు తగ్గించుకోండి. ఈ లోకంలో ఖచ్చితంగా మీరు హెచ్చించబడతారు. కాబట్టి మనందరం కూడా యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నాడు, నన్ను నేను అప్పచెప్పుకున్నా, నన్ను నేను అప్పగించుకున్నా, జుట్టు బీకే వాళ్ళకి, గడ్డం పెరికే వాళ్ళకి నేను నా ముఖాన్ని దాచుకోలేదు, ఉమ్మి వేసే వాళ్ళకి నా ముఖం దాచుకోలేదు, కొట్టే వాళ్ళకి నా వీపును దాచుకోలేదు అంటున్నాడు దేవుడు. ఈరోజు నిన్ను నువ్వు తగ్గించుకుంటున్నావు అన్ని విషయాల్లో. తల్లిదండ్రుల దగ్గర తగ్గించుకోండి. ఉద్యోగం నీకు గొప్ప స్థితి ఉన్న మందిరంలో నిన్ను నువ్వు తగ్గించుకో. కింద కూర్చోవడానికి, మోకరించడానికి ప్రయత్నం చేయండి. దేవుడు గొప్పగా అది వ్యక్తిగతం. పక్కన వాళ్ళు అట్లున్నారు, నువ్వు అట్లుండమాక. పక్కన వాళ్ళు గర్వంగా ఉన్నారు, వాళ్ళు అట్లున్నారు, కాళ్ళ మీద కాళ్ళు వేసుకున్నారు, కాళ్ళు ఊపుతున్నారు. కొంతమంది వాక్యం చెప్పేటప్పుడు కాళ్ళు ఊపుతూ ఉంటారు, అదేందో అర్థం కాదు. భయం లేదా దేవుడు ఉన్నాడని? దేవుడు ఇక్కడ ఉన్నాడన్న భయం లేదా మనకి? వాక్యం చెప్తున్నప్పుడు కానీ ఆరాధన జరుగుతున్నప్పుడు కొంతమంది కళ్ళు తెరుస్తూ ఉంటారు. ఆరాధన చెప్తున్నప్పుడు కళ్ళు తెరిచి అందరి వైపు చూస్తూ ఉంటారు. ప్రార్థన చేస్తుంటే కళ్ళు తెరిచి చూస్తూ ఉంటారు. ఇదంతా కూడా భయం లేని భక్తి. ఇదంతా భక్తిహీనత. భక్తిహీనులు కూలిపోతారని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇంకా గట్టిగా చెప్తే మనం తట్టుకోలేమండి. భక్తిహీనులు ఎలాగ నాశనం అవుతారో దేవుడు వాక్యంలో రాసి ఉంచారు. ఆ భక్తిహీనత మనలో ఉండకూడదు. రక్తహీనత అన్నట్టు రక్తహీనత వస్తే ఏంటిది? రక్తహీనత వస్తే మనిషి శరీరంలో అలసట, మనిషికి నీరసం అన్నీ వస్తాయి. అలాగే భక్తిహీనత వస్తే కనుక మన కుటుంబాలు కూలిపోతాయి, ఆశీర్వాదాలు కోల్పోతాం, అన్నింటినీ కూడా పోగొట్టుకొని దేవుడి సన్నిధికి దూరం అవుతాం. కాబట్టి భక్తిహీనత మనకు ఉండకూడదు. మందిరంలో ఆరాధన జరుగుతున్నప్పుడు కళ్ళు తెరవకూడదు. మోకరించి ప్రార్థన చేయడానికి, కింద కూర్చోవడానికి, దేవుడి నామాన్ని మహిమపరచడానికి, బైబిల్ తెరిచి చదవడానికి, నిద్రపోకుండా అలయకుండా దేవుడి వైపు చూస్తూ శ్రద్ధగా వాక్యాన్ని వినడానికి, ప్రార్థనలు ఏకీభించడానికి, సేవకులు ఏం చెప్తున్నారు వినడానికి, అది హృదయంలో ముద్రించుకోవడానికి, ఏకీభించి ప్రార్థన చేయడానికి, సమర్పణతో మందిరంలో నిలబడటానికి, సమర్పించుకొని సమర్పణతో ఆరాధన చేయడానికి, దేవుడి సన్నిధిని అనుభవించడానికి, దేవుడి సన్నిధిలో ప్రవర్తన జాగ్రత్తగా కలిగి ఉండి మనం రావాలి. అప్పుడు ఖచ్చితంగా రెండింతల ఆశీర్వాదాలు ఇస్తాడు నా దేవుడు. స్తోత్రం కలుగునుగాక. నువ్వు నిలబడు, ఆయన నీకోసం నిలబడతాడు. నువ్వు నమ్మకంగా నిలబడు, సమర్పణగా నిలబడు. వాళ్ళ వైపు వీళ్ళ వైపును చూడమాకు, వాళ్ళ వేషధారణ వీళ్ళ వేషధారణ, వాళ్ళ ప్రవర్తన వీళ్ళ ప్రవర్తనను చూడమాక. కొంతమంది యవనస్తులు యవనస్తుల కోసం వస్తారు మందిరానికి. జాగ్రత్త, ఆశీర్వాదం కాదు నీ కుటుంబానికి. మిక్సర్ ఆపరేట్ చేసేవాళ్ళు, మ్యూజిక్ ఆపరేట్ చేసేవాళ్ళు, ఈ నిలబడి పాటలు పాడేవాళ్ళు, వాళ్ళు ఆకర్షణగా కనపడతా ఉంటారు. నువ్వు ఆకర్షణగా కనపడాల్సింది దేవుడికి. పాటలు పాడేవాళ్ళు జాగ్రత్త, ఇన్స్ట్రుమెంట్స్ వాయించేవాళ్ళు జాగ్రత్త, ఆపరేట్ చేసేవాళ్ళు జాగ్రత్త. మీ ముఖాలు దేవుడికి కనపడాలా, మీ హృదయాలు దేవుడికి కనపడాలా. మీరు దేవుడికి ఆకర్షితులు అవ్వాలి. దేవుడు మిమ్మల్ని చూసి ఆకర్షింపబడాలి. నా బిడ్డ చూడు ఎలాగ పాట పాడుతుందని చెప్పి దేవుడు మీకు ఆకర్షితుడు అవ్వాలి. మనుషులు కాదు, కింద కూర్చున్న వాళ్ళు కాదు. కింద కూర్చున్న వాళ్ళు కూడా నోరలు పెట్టి చూస్తూ ఉంటారు. సేవకుని కాదు నువ్వు చూడాల్సింది, పాటలు పాడే ముఖాలు కాదు నువ్వు చూపించాలి. వాయించేవాడు ఏ డ్రెస్ వేసుకున్నాడు, అయ్యగారు ఎత్తుగుండ, పొడుగ్గా ఉండ, నల్లగుండ, తెల్లగుండ, ఇది కాదు మీరు మనం చూడాల్సింది. దేవుడి వైపు నీకు కనుదృష్టి ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా ఆశీర్వదించబడతావు. మందిరానికి వచ్చిన ఉద్యోగం రాట్లా, చదువు సక్రమంగా ఉండట్లా, గర్భపడట్లా. ఎందుకో తెలుసా? నువ్వు మందిరానికి వచ్చిన దాని నీ కనుదృష్టి దేవుడి మీద ఉండాలి. కానీ ఇక్కడున్న పరిస్థితుల వైపు, మనుషుల వైపు, వారి యొక్క వేషధారణ వైపు నీ ముఖం ఉందో, నీ కనుదృష్టి ఉందో ఆశీర్వాదానికి వారసులు కాము అని వాక్యం సెలవిస్తూ ఉంది. నీ కనుదృష్టి విశ్వాసకర్త అయిన యేసు వైపు చూస్తూ ఉండాలి. హల్లెలూయా. అది నేనైనా, కింద కూర్చున్న మీరైనా, అది యవ్వనస్తులు ఎవరైనా సరే మీ కనుదృష్టి జాగ్రత్త. యవ్వనస్తులు యవ్వనస్తుల కోసం మందిరానికి రావడం కాదు, ఏదో ఆకర్షణ కోసం మందిరానికి రావడం కాదు, మీరు వేసుకునే బట్టలు చూపించడానికి మందిరానికి రావడం కాదు.
దేవుడి కోసం రండి, ఆరాధించండి. ఆయన తగ్గించుకున్నాడు. మందిరంలో తగ్గించుకుని వస్త్రధారణ కూడా తగు మాత్రపు వస్త్రధారణ మనందరం కూడా వేసుకో, పురుషులమైన స్త్రీలైన ఎవరైనా సరే, పండగలప్పుడు అంటే అనుకోవచ్చు కానీ మిగతా సమయాల్లో కూడా. కాబట్టి మీరందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారు తగ్గించుకున్నాడు, మనందరం కూడా ఒకరికొకరు తగ్గించుకొని దేవుడి సన్నిధిలో నిలబడదాం. అట్టి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. ఇట్టి మాటలు దేవుడు తన వినికిలను ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, పరిశుద్ధుర, మహోన్నతుర, గనుడానికి స్తోత్రం దేవా, స్తోత్రము తండ్రి, స్తోత్రము తండ్రి. ఆయా చెప్పబడిన వాక్య ప్రకారం నాకు అట్టి జీవితాన్ని దయచేయండి తండ్రి. నా చూపు, మాట, తలంపు, నడక, పడక అన్నీ కూడా ఈ అందు శుద్ధీకరించబడే భాగ్యమును దయచేయండి తండ్రి. అయ్యా ప్రభువా, లోకం వైపు చూడకుండా, ఆయా లోక మనుషుల వైపు చూడకుండా, మందిరానికి వచ్చే వారి వైపు చూడకుండా, అయ్యా మేము ప్రేమించే మనసు, నిన్ను ప్రేమించే మనసును మాకు దయచేయండి. మేము కూడా తండ్రి పక్కనున్న మందిరాల్లో సేవకుల్ని ద్వేషించకుండా, దూషించకుండా, వేరే సంఘాలకు వెళ్ళేవారిని ద్వేషించకుండా, దూషించకుండా, అసహించుకోకుండా, మాటలు మాట్లాడకుండా, మౌనంగా ఉండకుండా వారితో ప్రేమగా పలకరించే భాగ్యమును దయచేయండి. సేవకులు సేవకులుగా మేము ఉంటుండగా మాలో ద్వేషం, అసూయ, ఈర్ష్య పగ కొట్టివేయండి తండ్రి. సేవకులు అందరం ఒక చోట కలిసినప్పుడు ప్రభు ఇంకొక సేవకుల గురించి దుర్భాషలాడుతూ ఉన్నాం, నవ్వులాడుతూ ఉన్నాం, హేళన చేస్తూ ఉన్నాం, ఇంకొక సేవకుడి గురించి తోలనాడుతూ ఉన్నాం, మా గురించి ఇంకొకరు మాట్లాడుకుంటారా. అయ్యా సేవకులుగా ఉంటున్న మాకు కూడా హెచ్చరిక జారీ చేయండి తండ్రి. అయ్యా సేవకులు సేవకులు ప్రేమించుకోకపోతే పరలోకం ఎట్లా వెళ్తాం? రేపొద్దు నువ్వెవరో నాకు తెలియదు అని అంటే ఏంటి మా పరిస్థితి? నామును అద్భుతాలు, స్వస్థతలు, దెయ్యములు వెళ్ళగొట్టలేదా, ప్రవచించలేదా అంటే అక్రమము చేయవారులరా నా యొద్ద నుంచి పోండి అని మమ్మల్ని అంటే ఏంటి పరిస్థితి? అక్రమము చేసేవాళ్ళు ఎవరు? సేవకుని సేవకుడు దూషించేవాడు కాదా? సేవకుని సేవకుడిని హింసించేవాడు కదా? సేవకుడు సేవకుడి మీద కేసులు పెట్టేవాళ్ళు కదా? సేవకులు సేవకులు ప్రేమించకుండా శత్రుత్వాన్ని పెంచుకునేవాడు కదా? ఎంత నువ్వు ప్రేమిస్తున్నావని నటించి అనుకుంటున్నావు, నువ్వు మోసపోతున్నావు, వెర్రివాడి అవుతా ఉన్నావు. నిన్ను నువ్వు అనుకుంటున్నావు నిన్ను ప్రేమ ఉంది అని నాలో, కానీ ఎదుటి సేవకుడు శత్రువునే దేవుడు ప్రేమించమన్నాడుగా, హింసించేవారిని దేవుడు ప్రేమించమన్నాడుగా. పక్కనున్న సేవకుడిని వాడు హింసిస్తున్నాడా? సేవకుడు నిన్ను హింసిస్తున్నారా? అయినా ప్రేమించండి. సేవకులే శత్రువులుగా మారుతున్నారా? అయినా ప్రేమించండి. సంఘస్థులే శత్రువులుగా మారుతున్నారా? అయినా ప్రేమించండి. దేవుడు అదే కదా చెప్పింది. అయ్యా అట్టి మనస్సు యేసు నామములో నాకును మాకును కలుగునుగాక. అయ్యా సేవకులు సేవకుల మధ్య విద్వేషాలు, విభేదాలు లేకుండా కొట్టివేయండి. సంఘంలో మార్పులు తీసుకురండి. ఈ మందిరంలో సంఘ సభ్యులకి వేరే మందిర సంఘ సభ్యులకి అస్సలు పడట్లా, పోటీతత్వం పెరుగుతూ ఉంది. ఎవరైనా నీకు వాక్య హృదయంలో ముద్ర ప్రార్థన మనలని కూడా.